తిరుపతి గ్రామదేవత గంగమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఆ విధంగానే జాతర తర్వాత 5 మంగళవారాలు కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారికి వివిధ వేషధారణలతో మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు పొందాము. ఈరోజు జాతర తర్వాత ఐదో మంగళవారము. ఈరోజు దేవస్థానం సిబ్బంది అమ్మవారిని ఉదయమే ప్రత్యేకమైన అభిషేకాలు చేసి, అటు తర్వాత ముత్యాలతో ముత్యపు పందిరితో అమ్మవారిని శోభాయనంగా అలంకరించి మాకంతా దర్శనం భాగ్యం కల్పించారు. దేవస్థానం సిబ్బందికి, అర్చకులకి, అలాగే ఈవో జయకుమార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి ఏడు మేము ఈ విధంగా వచ్చి అమ్మవారికి వివిధ వేషధారణలతో, తప్పట్లు తాళాలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటాము. అలాగే ప్రసాదాలు పెడతాము. ఆ అమ్మవారి అనుగ్రహంతో మనం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె చల్లని చూపులతో మనం అంతా సుఖంగా జీవించాలని, పిల్లలు మంచి చదువుకోవాలని ఆశిస్తూ జై గంగమ్మ తల్లి.
తిరుపతి.